బగళాముఖి వివరాలు. దశ మహావిద్యల్లో తొమ్మిదవ మహావిద్య మాతంగి. ఈ అమ్మవారి పేరు అందరికీ పరిచయమే. వశీకరణ దేవతగా మాతంగికి పేరు. ఈ అమ్మవారికే రాజమాతంగి, లఘుశ్యామల, ఉచ్చిష్ట చండాలి అని మూడు పేర్లున్నాయి. ఈ మహావిద్య ఉపాసన వల్ల మాటకు విలువ పెరుగుతుంది. ఎవరైనా సరే మాటకు విలువిస్తారు. ఐశ్వర్య ప్రాప్తి పెరుగుతాయంటారు. వశీకరణం సైకాలజీలో హిప్నాటిజం అందరికీ తెలిసిందే. సైకాలజిస్టులు మన ఆలోచనలను వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుంటారు. అవసరమైతే మన గతంలోకి కూడా వాళ్ళు తీసుకెళ్తారు. గొప్ప సైకాలజిస్టులు హిప్నాటిజం ద్వారా గత జన్మల కాలానికి కూడా తీసుకెళ్లగలరు. ఈ హిప్నాటిజం కూడా ఒక రకమైన వశీకరణే. ఒక వ్యక్తి ఆలోచనలు ఒక సైకాలజిస్ట్కి వశమవుతాయి. అలాంటిదే మాతాంగి విద్య. ఈ మాతాంగి ఉపాసన సిద్ధించిన వారికి ఒక వంద రెట్ల హిప్నటైజ్ శక్తి వస్తుంది. ఎక్కడి నుంచి అయినా ఎదుటివారి ఆలోచనలను కంట్రోల్ చేయగలరు. ఆ మంత్ర శబ్దానికి అంతటి శక్తి ఉంది. మాతంగి చిత్రం లేదా విగ్రహం చూసేందుకు శాంతరూపంలోనే ఉంటుంది. చక్కని ఆసనం మీద అమ్మవారు కూర్చుంటారు. పక్కనే చిలుక ఉంటుంది. వీణను మీటుతూ కలువపూల మాలను ధరిస్తారు. ఎర్రని వస్త్రాలను ధరిస్తారు. లేత నలుపు ఛాయగలిగిన ఆకుపచ్చని వర్ణంతో ప్రకాశిస్తారు. అందుకే ఆమెను శ్యామల అని కూడా అంటారు. శ్యామలం అంటే నలుపు. మతంగ మహర్షి ఒక గొప్ప ఋషి. ఆయన కుమార్తె మాతంగి. ఈమె లలితా త్రిపుర సుందరీదేవి మంత్రిని. అంటే లోకాన్ని ఏలే లలితా త్రిపుర సుందరి ఆలోచన మాతంగి. మణిద్వీపంలో లలితా అమ్మవారు కొలువుంటారని పురాణాలు చెప్తుంటాయి. ఈ ద్వీపంలో శ్యామలా రూపంలో మాతంగి కొలువై ఉంటారు. బ్రహ్మాండ పురాణంలో మణిద్వీపం గురించి, మాతంగి మాత గురించి వివరాలు ఉన్నాయి. సమ్మోహన శక్తి మాతంగి. మాతంగి అనే పేరుకి ఆడ ఏనుగు అనే అర్థం కూడా ఉంది. ఏనుగు గణపతి రూపానికి చిహ్నం. గణపతి అంటే గణాలకు అధిపతి. అలాగే విజ్ఞానానికి, విద్యకు చిహ్నం. మాతంగి కూడా విద్యకు విజ్ఞానానికి ప్రతీక. అందుకే మాతంగి విద్యను అందించే దేవత అని పండితులు అంటారు. మాతంగి మాత ఎలా ఆవిర్భవించారో అగస్త్య మహర్షికి హయగ్రీవుడు చెప్పాడు. మతంగ మహర్షి గొప్ప తపస్సు చేస్తుండేవాడు. ఆయన కొత్త లోకాలను కూడా సృష్టించే శక్తిమంతుడు. ఆయన చాలా కాలం రాజరాజేశ్వరీదేవి మంత్రిని అయిన శ్యామలాదేవి గురించి తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన శ్యామలాదేవి ప్రత్యక్షమై వరం కోరుకోమంది. తనకు ఒక దేవతాశక్తికి తండ్రిని కావాలని ఉందని కోరాడు. తనకు కూతురుగా జన్మించాలని శ్యామలాదేవిని కోరాడు మతంగుడు. తథాస్తు అన్నది శ్యామలాదేవి. మతంగుడి భార్య సిద్ధిమతి. ఆమె గర్భాన శ్యామలాదేవి మాతంగిగా జన్మించారు.
బిడ్డగా జన్మించిన మాతంగి మాతనే లఘుశ్యామల అంటారు. ఇది మాతంగి మాత ఆవిర్భావం వెనుక కథ. శ్రీ లలితాదేవి కొలువైన మణిద్వీపంలో ఉన్న బంగారు ప్రాకారం శ్యామలాదేవి నివాసస్థానం. ఆ ప్రాకారంలో కదంబవనంలో శ్యామలాదేవి కొలువై ఉంటారు. కదంబ వృక్షాలు అంటే కడిమి చెట్లు. దశ మహావిద్యల్లో బగళాముఖి వాక్కుని స్తంభింపజేస్తుంది. మాతంగి వాక్ ప్రవాహాన్ని ప్రసాదిస్తుంది. మాతంగి ఉపాసన చేసిన వారు సంగీత సాహిత్యాల్లో రాణిస్తారు. పండితుడిగా మంచి పేరు సంపాదిస్తారు. కాళీ భక్తుడిగా ప్రఖ్యాతి చెందిన కాళిదాసు కాళీదేవితో పాటు మాతంగిని కూడా ఉపాసించాడు. మాతంగి అనుగ్రహాన్ని కూడా పొంది ప్రఖ్యాత కవి అయ్యాడు. మాణిక్యవీణాం ముపలాలయంతీం అనే శ్లోకంలో చివరి వాక్యం మాతంగ కన్యాం మనసా స్మరామి అంటే మతంగ మహర్షికి పుట్టిన అమ్మ నీకు వందనం అని అర్థం. ఇలా మాతంగిని ఉపాసిస్తే సంగీత సాహిత్యాల్లో అద్భుత భవిష్యత్తు ఉంటుంది. ఆ మంత్రశబ్దాన్ని ఉపాసించగలిగేవాడు ఏ భాషనైనా అవలీలగా నేర్చుకోగలడు. దశమహావిద్యల్లో తారాదేవి పశ్యంతి వాక్కుకి, త్రిపుర భైరవి పరావాక్కుకి, మాతంగీదేవి వైఖరి వాక్కుకి అధిపతులు. పశ్యంతి వాక్కు అంటే లోలోపల ఉపాసన చేయడం, అంటే జ్ఞానం లోపల ఉంటుంది. వైఖరి అంటే గట్టిగా ఉపాసించడం. సంగీతం అంటే పాటలు పాడతారు. పాట వినిపించాలంటే బయటకు గట్టిగా పాడాలి. పైగా ఎంతోమంది సభలో ఉన్న మొహమాటం లేకుండా రాగాలతో మరిపించాలి. అలాంటి వాక్శక్తి వైఖరి. అలాంటి శక్తి మాతంగి ఉపాసన ద్వారా కలుగుతుంది. సరస్వతీదేవికి మరో తాంత్రిక రూపమే మాతంగి. అందుకే ఈమె కూడా వీణతోనే దర్శనమిస్తారు. ఈమె బీజమంత్రాల్లో కూడా సరస్వతీ బీజమంత్రాలు కలిసి ఉంటాయి. అలా కవిత్వ ప్రదాయనిగా సంగీత సాహిత్యాలతో అందరూ చప్పట్లు కొట్టేంత పారవస్యంలో ముంచే వశీకరణ మాతగా మాతంగి ప్రసిద్ధి చెందారు. ఈమె ఉపాసన కూడా విచిత్రంగా ఉంటుంది. కొన్ని మంత్రాలను తాంబూలం నములుతూ ఉపాసన చేయాలి. అలాగే తినగా మిగిలిన అన్నాన్ని లేదా సగం తిన్న ఆహారాన్ని మాతంగికి ప్రసాదంగా పెడతారు. దీనినే బలి అని కూడా అంటారు. బలి అంటే ఇక్కడ జీవహింస కాదు, మిగిలిన అన్నాన్ని ప్రసాదంగా పెట్టడాన్ని బలి అంటారు. లలితా సహస్రనామాల్లో చతుషష్ఠి కళలు అనే మంత్రం ఒకటి ఉంది. చతుషష్ఠి అంటే అరవై నాలుగు కళలు అని అర్థం. ఆ కళలన్నిటికీ మాతంగి అధిదేవత. ఆ కళలతో అందరినీ ఆకట్టుకోవడమే వశీకరణం. మాతంగి మాత శక్తి చెవులు ఆలోచనల్లో కొలువై ఉంటుంది. సంగీత సాహిత్యాలను వినడం, విన్న తర్వాత ఆలోచనల్లో ఆస్వాదించడం జరుగుతుంటాయి. ఈ రెండు శక్తులను మాతంగి మాత ఇస్తారు. మాతంగి మాత ఉపాసన చేసిన వారికి ఆ మంత్రమే నాదమై శరీరంలో ఉన్న అన్ని నాడులను ఉత్తేజితం చేస్తాయి. సంగీత శక్తి లేదా సాహిత్య శక్తిని ఆ నాడులు ప్రేరేపిస్తాయి. అందుకే సంగీతంలో గొప్ప స్థాయికి వెళ్ళినవారు, వెళ్ళాలి అనుకునేవారు మాతాంగి ఉపాసన చేస్తారు. ఉపనిషత్తుల ప్రకారం ఈ సృష్టిని నడిపించేది శబ్దం.
ఈ ప్రపంచాన్ని నడిపించేది మాట. మనం ఎలా మాట్లాడతాం, ఎలా కమ్యూనికేట్ చేస్తాం అన్నదాని మీదే మన జీవితాలు ఆధారపడి ఉన్నాయి. ఎదుటివారిని ఆకట్టుకునేలా మాట్లాడితే మనం అనుకున్న లక్ష్యానికి వెళ్ళిపోతాం. ఎదుటివారిని చిరాకు పరిచేలా మాట్లాడితే వచ్చిన పని కూడా చెడిపోతుంది. అందువల్ల ఈ ప్రపంచాన్ని నడిపించే మంత్రం మాటే. అలాగే సంగీతం, సాహిత్యం. సంగీతం ఆనందానికి సంకేతం, సాహిత్యం ఆలోచనకు సంకేతం. ఈ రెండూ కూడా శబ్దానికి ప్రతిరూపాలే. అలా మంచి వక్తగా మారాలన్నా, మంచి రచయిత కావాలన్నా, సంగీతం, నాట్యం ఇలాంటి వాటిలో శిఖర స్థాయికి చేరుకోవాలన్నా మాతంగిని ఉపాసిస్తారు కళాకారులు. సాక్షాత్ లలితా త్రిపుర సుందరీదేవికే ఆలోచనా శక్తి మాతంగి. అంటే భౌతిక రూపం లలిత అమ్మవారిదే అయినా ఆమె మాట ఆలోచన రూపం మాతంగే. అంతటి అమ్మవారే తన ఆలోచనా శక్తిగా, తన మాటగా మాతంగిని నియమించుకున్నారంటే మాతంగి మాత శక్తి ఏంటో అర్థమవుతుంది. బౌద్ధులు మాతంగి మాతను ఉపాసిస్తారు. అందుకే మంచి మాట, మంచి పాట ఈ రెండూ కావాలంటే మాతంగిని ఉపాసించమంటారు పండితులు. ఇవి దశమహావిద్యల్లో తొమ్మిదవ విద్య మాతంగి.